నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో చాలా మందికి ఒక ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. ఈ ఎర్రర్ మెసేజ్ వల్ల చాలామంది అడ్వాన్స్ తీసుకుందామనే ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఈ ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. ఈ విషయం గురించి నన్ను చాలామంది వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి దీని గురించి ఒక వీడియో చేయమని అడగడం జరిగింది. అందుకు అందువల్ల నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అది ఆ ఎర్రర్ మెసేజ్ ఏంటంటే, please update your latest authentication Aadhaar through your employer or unified portal. అసలు ఈ ఎర్రర్ ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏం చేస్తే ఎర్రర్ పోతుంది అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. పూర్తిగా చూడకుండా నాకు మెసేజ్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీకు ఖచ్చితంగా కంటెంట్ ఉన్న వీడియోలు మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ఒక పర్సన్ది మెంబర్ లాగిన్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది కదా. ఇక్కడ ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆధార్, పాన్, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ ఇలా మీకు అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఆధార్ చూసినట్లయితే అన్డిఫైన్డ్. ఇక్కడ ఆధార్ చూస్తే మీకు అన్డిఫైన్డ్ అని కనిపిస్తుంది. అంటే ఆధార్ వెరిఫై అయితే అవ్వలేదని చెప్పేసి ఇక్కడ అర్థం అనమాట. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తే మనకి క్లైమ్స్ క్లైమ్స్కి బదులుగా ఇక్కడ మీకు ముందు మనం అనుకున్నట్లుగా please update your latest authenticated Aadhaar through your employer unified portal అని వస్తుంది. దీని అర్థం మీ ఆధార్ను ఎంప్లాయర్తో అంటే మీరు జాబ్ చేసే కంపెనీతో అప్డేట్ చేయించుకోండి చేయించుకోవాల్సి ఉంటుంది. అలా చేయించుకోమని చెప్పేసి వాళ్ళు ఈపీఎఫ్ పోర్టల్ అయితే అడగడం జరుగుతుంది. ఇప్పుడు దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇలా ఎవరికి వస్తుందంటే, ఎవరైతే యూఏఎన్ నెంబర్ అనేది ఆధార్తో కాకుండా, అంటే ఆధార్ మనకి టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్ తర్వాత నుంచి అయితే ఆధార్తో యూఏఎన్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్కి బిఫోర్, అంతకు ముందు ఎవరి అయితే యూఏఎన్ నెంబర్స్ క్రియేట్ చేశారో అవి ఆధార్తో క్రియేట్ చేయలేదు. అటువంటి వాళ్ళందరూ కూడా కేవైసీలో యాడ్ చేయడం జరిగింది. అలా కేవైసీలో ఎవరైతే యాడ్ చేశారో అటువంటి వారికి ఆధార్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నప్పుడు రీసెంట్గా చాలామంది ఆ ఆధార్ను అయితే అప్డేట్ చేయడం కానీ, లేకపోతే దాంట్లో కొన్ని నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ గురించి కానీ ఇటువంటి విషయాల్ని కొన్ని చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఎవరెవరైతే చేంజ్ చేశారో వాళ్ళందరికీ కూడా ఇటువంటి మెసేజ్ అయితే వస్తుంది. ఇటువంటి ఎందుకంటే వాళ్ళ ఆధార్ను ఆల్రెడీ అప్డేట్ చేసి ఉన్నారు కాబట్టి ఇటువంటి ఎర్రర్ మెసేజ్ అయితే మాత్రం వాళ్ళకి కనిపిస్తుంది. అటువంటి వారికి మళ్ళీ మనం అప్డేట్ చేసిన తర్వాత సేమ్ అదే విధంగా మళ్ళీ యాడ్ చేసుకోమని చెప్పేసి ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోమని చెప్పేసి ఇలాంటి ఎర్రర్ మెసేజ్ అయితే చూపిస్తుంది. లేటెస్ట్గా ఆధార్తో యూఏఎన్ క్రియేట్ చేసిన వారికి అయితే ఇటువంటి ఎర్రర్ మెసేజ్ అయితే రాదు. ఒకవేళ ఆధార్లో ఏదైనా చేంజ్ చేసినా కూడా జాయింట్ డిక్లరేషన్లో చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఎవరైతే యూఏఎన్ నెంబర్కు ఆధార్ సీడింగ్ చేసుకుంటారో అటువంటి అటువంటి వారు ఏదైనా డీటెయిల్ చేంజ్ చేసిన ప్రతిసారి ఆధార్ అథెంటికేషన్ ఎంప్లాయర్తో చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది ఇంకా వేరే ఎవరు కూడా ఈ ఇదైతే చేయరు, ఈపీఎఫ్ ఆఫీస్లో కూడా అవ్వదు, కేవలం ఎంప్లాయర్ మాత్రమే చేస్తారు. కాబట్టి ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను. ముందు మీరు ఏ డీటెయిల్స్ అయితే చేంజ్ చేశారో ఆ డీటెయిల్స్ అనేది ముందు మెంబర్ పోర్టల్లో జాయింట్ డిక్లరేషన్ ద్వారా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని కూడా కొంతమందికి డాక్యుమెంట్స్ అడుగుతుంది, కొంతమందికి అయితే డాక్యుమెంట్స్ కూడా అడగకపోవచ్చు. వాటికి ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేస్తే ఎంప్లాయర్ దగ్గరికి వెళ్తుంది. మీరు ఎంప్లాయర్ని కాంటాక్ట్ అయ్యి అప్రూవల్ చేయించుకోవాలి. అప్రూవల్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ చేంజ్ అవుతాయి. చేంజ్ అవ్వడానికి వన్ ఆర్ టూ డేస్ పట్టొచ్చు, లేకపోతే వెంటనే కూడా చేంజ్ అవుతాయి కొంతమందికి అయితే. అలా చేంజ్ అయిన తర్వాత మీ ఎంప్లాయర్కి ఆధార్ కేవైసీ చేయించండి. మీ ఎంప్లాయర్తో ఆధార్ కేవైసీ చేయిస్తే మీకు కేవైసీ చేసిన వెంటనే మీ ఆధార్ అనేది వెరిఫై అయితే అవుతుంది. అప్పుడు మీకు ఈ ఎర్రర్ మెసేజ్ అయితే పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఖచ్చితంగా ఇదే ప్రొసీజర్. ఎంప్లాయర్ ఏ విధంగా చేస్తారనేది కూడా మీకు ఒక ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తాను. ముందుగా ఇక్కడ ఎంప్లాయర్ పోర్టల్ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ముందు ఇక్కడ జాయింట్ డిక్లరేషన్ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారో చూపిస్తాను. ముందుగా మెంబర్లోకి వెళ్ళి ఇక్కడ మెంబర్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మెంబర్ని క్లిక్ చేసి క్రిందకి వెళ్తే ఇక్కడ joint declaration joint declaration change request అని చెప్పేసి ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఎవరైనా ఎవరైనా ఎంప్లాయీ డీటెయిల్స్ చేంజ్ చేసుకుని రిక్వెస్ట్ పెట్టినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పెండింగ్ రిక్వెస్ట్ని ఎంప్లాయర్ అప్రూవల్ చేసినట్లయితే డీటెయిల్స్ అనేవి యాక్సెప్ట్ అవుతాయి. మనకి ఆటోమేటిక్గా డీటెయిల్స్ అయితే చేంజ్ అవుతాయి. చేంజ్ అయిన తర్వాత మనం మళ్ళీ అంటే మనకి చేంజ్ అవ్వడానికి అయితే వన్ ఆర్ టూ డేస్ పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ మెంబర్ మెంబర్ని క్లిక్ చేసి ఫస్ట్ ఆప్షన్ మెంబర్ ప్రొఫైల్ ఉంటుంది. ఈ మెంబర్ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి తర్వాత మనకు ఈ విధంగా యూఏఎన్ నెంబర్ అలాగే మెంబర్ ఐడి అని కనిపిస్తాయి. ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే యాక్చువల్గా మ్యాక్సిమం యూఏఎన్ నెంబర్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, మ్యాక్సిమం ఉంటుంది. యూఏఎన్ నెంబర్ని కానీ మెంబర్ ఐడిని కానీ క్రియేట్ ఎంటర్ చేసి సెట్ చేస్తే మనకి మెంబర్ ప్రొఫైల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ సెకండ్ ఆప్షన్ కేవైసీ అని ఉంటుంది. ఈ కేవైసీ మీద క్లిక్ చేసినట్లయితే మనకు పాన్, ఆధార్, పాస్పోర్ట్ అని మనకి మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. మనకి ఆధార్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆధార్ మీద టిక్ చేసి డాక్యుమెంట్ నెంబర్ అలాగే నేమ్ కనిపిస్తాయి. ఇక్కడ ఈ నేమ్ ఈ name document number same details కరెక్ట్గా ఎంటర్ చేసి తర్వాత సేవ్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ అనేది కేవైసీ అయితే అవుతుంది. కొంతమందికి డిజిటల్ సిగ్నేచర్ అడుగుతుంది, కొంతమందికి అడగకపోవచ్చు. కానీ ఒక విషయం మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు చేయాలంటే జాయింట్ డిక్లరేషన్లో ఓకే అయిన తర్వాత మాత్రమే, అక్కడ మీది ఆధార్లో ఏమైతే చేంజ్ చేసామో అవి యూనిఫైడ్ పోర్టల్లో చేంజ్ అయిన తర్వాత మాత్రమే ఈ ఆధార్ సీడింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా కేవైసీ అనేది రిజెక్ట్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పటి వరకు చూసారంటే దీని గురించి మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈపీఎఫ్కి సంబంధించిన సందేహాలు, సమస్యలు, సర్వీసెస్ కొరకు నా వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching.